Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices, so information మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి పద్నాలుగో తేదీ అండ్ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ తీసుకుంటే కనుక కొంచెం బెటర్గా వెళ్తున్నాయని చెప్పొచ్చండి, నిన్నట్లాగానే. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఆక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. Top rate average prices change అయ్యే అవకాశం ఉంటుంది. సో ఓకే, ఇక ఈ రోజు ఇప్పటికీ సూపర్ టాప్ తీసుకుంటే నాలుగు వందల రూపాయలు అండి. యావరేజ్గా తీసుకుంటే కనుక ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఇప్ప సారీ సూపర్ టాప్ వచ్చేసి ఇప్పటికీ ఫోర్ హండ్రెడ్ రూపీస్. అండ్ యావరేజ్గా తీసుకుంటే two hundred to three hundred and fifty rupees ఇప్పటికీ యావరేజ్. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video.